మనుషుల యొక్క స్వభావం అట్లా ఆది నుండి ఉంది. మనుషులు దేవునిని ఏర్పరచుకుంటారు, తయారు చేసుకుంటారు, దేవునిని వారు సిద్ధపరచుకుంటారు, దేవునిని వారు రూపం చేసుకుంటారు, వారు ఆధారం చేసుకుంటారు, వారు సిద్ధపరచుకున్న దేవునిని. కాబట్టి ఆ యొక్క ఒపీనియన్ మనకుంటదని యేసయ్య చెప్తున్నాడు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు, నియమించాడు. ఎందుకంటే మీరు ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండటానికి నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించాను. ముసలితనమందు వారు ఇంకనూ చిగురు పెట్టుచు సారము కలిగి ఉందురు. ఆత్మీయ విషయం దేవుడు చెప్పాడు మనకి. ముసలితనమందు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా మనము ఏ విధంగా విశ్వాసముతో ఉన్నామో యవనస్తులుగా ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు, ముసలితనం అప్పుడు కూడా అదే విశ్వాసముతో దేవుని సారము కలిగి మనం ఫలించే ఆత్మీయ ఫలాలు ఫలించే పచ్చగా ఉండాలి. మువ్వు వేస్తూ ఇంకా ఫలాలు ఫలిస్తూ చిగురు పెట్టుచు ఉండాలి. ఆత్మీయమైన సారాంశము ప్రభు మనకు తెలియజేశాడు. ఫిజికల్ది కాదు. ముసలితనమందు ఇంకా ఆరోగ్యం పెరగడం కాదు, ముసలితనమందు ఇంకా బలం వచ్చడం కాదు, పూర్తిగా ఆత్మీయంగా మన ముందు పెట్టాడు. కాబట్టి యేసు ప్రభు అంటున్నాడు ఇక్కడ, మీరు ఫలించండి. ఎలాగూ ఫలిస్తారంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా యందు మీరు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. కాబట్టి నిలిచి ఉండండి. ప్రతి మనిషి దేవుడు చూచేది మంచి ఫలాలు ఫలించారా? ఈ ప్రతి మనిషి ఫలించకపోతే చివరికి నరకంలో పారవేయబడతారు. ఇది దేవుడు పెట్టిన నియమం. ఆ మంచి ఫలాలు ఆత్మ ఫలము. ఆ ఆత్మ ఫలము మనలో ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. మనం మంచి చెట్టు వలె ఉండాలని ప్రభు ఆశిస్తా ఉన్నాడు. ఈ ఆత్మ ఫలములో ఏముంటాయి చూడండి: ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఈ తొమ్మిది లక్షణాలు కలిసి ఉండాలి. ఈ తొమ్మిది లక్షణాల్లో ఏదొకటి మిస్ అయినా అది ఆత్మ ఫలం కానే కాదు. తొమ్మిది యొక్క కలయిక ఒక క్రొత్త రూపాన్ని, క్రొత్త స్వభావాన్ని, ఆ కొత్త స్థితిని మన ముందుకు తీసుకొస్తుంది. మారు మనసు పొందండి అని ప్రభు శుభవార్త చెప్పారు. మంచి ఫలము, ఆత్మ ఫలము, మారు మనసునకు తగిన ఫలము ఫలించడమే. ఆ ఆత్మ ఫలాలంటే మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించడం. కాబట్టి మన మనస్సు మారినప్పుడు, ప్రభునందు మనము నిలిచి ఉన్నప్పుడు ప్రభు యొక్క సారము మనకు వస్తుంది. అప్పుడు ఆత్మీయ ఫలాలు ఫలించడానికి స్టార్ట్ అవుతుంది. ఆ ఫలించినప్పుడు మనం దేవుని పిల్లలమని తండ్రి మహిమపరచబడతాడు. ఆ ఫలములు నిలిచి ఉండటానికి మనము ప్రభునందు నిలిచి ఉండాలి. అది దేవుడు మనకిచ్చిన హెచ్చరిక. జాగ్రత్తలు మనం గైకొనాలండి.